ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని జమ్మలమడుగు అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి Adinarayana Reddy, Kadapa TDP MP అభ్యర్థి bhupesh reddy ధీమా వ్యక్తం చేస్తున్నారు. అబ్బాయి భూపేష్, బాబాయి ఆది కలిసి జమ్మలమడుగు వేదికగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ మార్పు కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారు అంటూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో మా Kadapa correspondent Surendra face to face.
రాష్ట్రంలోనే హాట్ సీట్గా మారినటువంటి జమ్మలమడుగులో ఈరోజు అబ్బాయి బాబాయ్ ఏకమయ్యారు. వాళ్ళందరికీ ఉన్నటువంటి క్యాడర్ను పిలిపించుకొని సంకేతాన్ని కూడా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనతో పాటు వాళ్ళిద్దరు కూడా అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్టకేలకు మీ కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు కావచ్చు, మీరిద్దరు ఒకటే ఎట్టకేలకు పార్టీలు వేరైనా కుటుంబం అంతా ఒక్కటే అన్న సంకేతాన్ని అయితే మీ క్యాడర్కి చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే మీకున్నటువంటి అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బీజేపీ గుర్తుతో గెలవలేమనే ఒక విమర్శ అయితే ఎక్కువగా వినిపిస్తుంది. దీని మీద మీరేమంటారు?
అసలు కలతలు కలహాలు ఉంటే కదా ఊహలకు ఎవరు సమాధానం చెప్తారు? ఊహాజనితం కాదు, ఇది వ్యూహాత్మకంగా జరిగిన కార్యక్రమం. బీజేపీ పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీ, 370 ఆర్టికల్ను రద్దు చేసిన పార్టీ, ప్లస్ మహిళలకు బిల్లు 1/3 బిల్లు చేసిన పార్టీ, ప్రపంచంలోనే 5వ స్థానం ఉన్న పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. ఇది వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ను కలపాలనే ఉద్దేశంతో మా 10 సీట్లలో నన్ను ఉన్నతంగా సెలెక్ట్ చేసిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా గుర్తెంతసేపు ఆల్రెడీ గుర్తు గుండెల్లో ఉంది.
సార్, ఎప్పుడో అసెంబ్లీ సీట్ డిసైడ్ అయిపోయింది, అయినా కూడా కేవలం జమ్మలమడుగులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను కాపాడుకోవడానికే మా భూపేష్ రెడ్డిని ఎంపీకి పంపిస్తానని మీరు ఒక ప్రచారాన్ని తెర మీదకి తెచ్చారని చాలా వరకు ప్రచారం జరుగుతుంది. దీని మీద ఏమంటారు?
అసలు ఆ డొక్కు ప్రచారానికి ఆన్సర్ ఏముంటుంది? నేను ఇప్పటికి కూడా అవసరమైతే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థికి నేను రెడీగా ఉన్నాననే విషయాన్ని ప్రపంచానికి తెలియజేసిన. కానీ మా బీజేపీ పార్టీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ నన్ను ఇక్కడ నిర్ణయించారు. అక్కడ టీడీపీ అభ్యర్థిగా bhupesh reddy నిర్ణయించారు. దాంట్లో కన్ఫ్యూజన్ ఏముంది? కన్ఫ్యూజ్ చేసే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంది.
కూటమిలో భాగంగా రాష్ట్రంలో ప్రతి చోట కూడా చూస్తే ఎక్కడైతే వైసీపీకి కొంచెం వీక్గా ఉంటుందో, టీడీపీ బలంగా ఉందో, ఇదంతా లోపాయికార ఒప్పందంతోనే బీజేపీ వైసీపీ కలిసే నాటకం ఆడుతున్నా ఎక్కడ బీజేపీ సీట్లు కోరుకుంటున్నారు. దీని మీద మీరు?
అసలు అతని ఇంటికి పంపించేదానికి బీజేపీ పార్టీ సిద్ధంగా ఉన్నా కూడా ఎవరైతే నిన్న ఎలక్షన్ కమిషన్ యొక్క అభిప్రాయం తెలిస్తే తెలుస్తుంది ఎంత స్ట్రిక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎంత జనసేన బీజేపీ టీడీపీ కూటమి బలంగా ఉంది కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి ఇంటికి పంపుతున్నారు. లోకేష్కు ఎస్కార్ట్ వచ్చిందంటే కారణం ఏంది? బీజేపీ పార్టీ కలయిక. కాబట్టి బీజేపీ పార్టీ పూర్తిగా టీడీపీ పార్టీకి అండదండగా ఉంది, వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకం ఉంది. వ్యతిరేకం ఉండేది గుర్తించకుండా అతని 8th అక్యూజ్డ్గా చేర్చారంటే కారణం ఇదే. మా బీజేపీ పార్టీ అరెస్ట్ అంటే అతను అక్యూజ్డ్ కాడు కూడా. వాస్తవ పరిస్థితుల ప్రకారం సిబిఐ పోయింది. అంతకంటే వాస్తవ పరిస్థితుల ప్రకారం మా బీజేపీ పార్టీ ఉంది. ఏదో అట్లుంది ఇట్లుంది అని అంటే ఊరికి అపోహలు మాత్రమే.
సార్ మీకు ఫైనల్ క్వశ్చన్, ఇప్పటికే 3 సార్లు గెలిచారు, ఒకసారి మంత్రిగా కూడా అయ్యారు. ఈసారి బీజేపీ గుర్తుపైన పోటీ చేస్తానన్నారు. మొదటిగా గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
అసలు ఇతను చెత్త ఎమ్మెల్యే, చెత్త ఎంపీ, చెత్త సీఎం కాబట్టి ఓటర్లు తిరుగుబాటుకు రెడీగా ఉన్నారు. ఇక్కడ మా భూపేష్ కానీ నేను కానీ సులభంగా గెలిచే పరిస్థితి ఉంది. దానికి తోడు షర్మిలమ్మ వచ్చింది బయటికి వాళ్ళ కుటుంబం నుంచి, వాళ్ళ కుటుంబంలో స్ప్లిట్ అవుతుంది ఓట్లు. మాకు అది కూడా ఒక ఆధారమై బలమై ఖచ్చితంగా భూపేష్కు, నాకు, మా యొక్క అందరి అభ్యర్థులకు గెలుపుకు దారితీస్తుందని నా అభిప్రాయం.
ఎంపీ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. ఆయన, సార్ మీకు ఒకే ఒక క్వశ్చన్, ఇప్పుడు ప్రజెంట్ kadapa లో వైఎస్ వర్సెస్ వైఎస్ అంటే ఇటు అవినాష్ రెడ్డి కావచ్చు, ఇటు షర్మిల కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యన ప్రధాన పోటీ ఉంది. టీడీపీకి నిలబడినటువంటి అభ్యర్థి అసలు ఆ ఏసీలో కూడా నిలబడ్డని ఒక ప్రచారం, దీని మీద
ఇది ఉద్దేశము పలానోళ్ళు అన్నారు అంటే ఏదన్నా చెప్పచ్చు. మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా ఎన్డీఏ కూటమి కానీ ఎవరే కానీ అభద్రతా భావంలో లేరు. లక్షణంగా వాళ్ళిద్దరు పోటీ చేయాలా. ఒకరు కేసుల కోసము, ఒకరు ఆస్తుల కోసం పోటీ చేస్తున్నారు. ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి, జిల్లా అభివృద్ధి కోసం వీళ్ళు పోటీ చేయడం లేదు. కాబట్టి సైలెంట్ వార్ జరుగుతుంది. ఖచ్చితంగా ఏ విధంగా మద్దతు ఉంటుంది ప్రజలది అనేది రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తులో మీరు అందరూ ఆలోచన చేయండి. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలతో పాటు నడిచే వ్యక్తిని రేపు kadapa జిల్లాలో కూడా వారానికి 5 రోజులు ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉండి నేను ప్రజల సంక్షేమము, మా నాయకుల సంక్షేమం, ఎన్డీఏ కూటమిలో ఈరోజు అందరు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసిన వాళ్ళందరి సంక్షేమం కోసం నేను పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కుటుంబాన్ని గుర్తించే ఇటు ఎన్డీఏ కూటమిలో నన్ను ఎంపీగాను మా బాబాయిని ఎమ్మెల్యే అభ్యర్థిగాను నిలబెట్టారు. మా ఇద్దరిని కూడా అత్యంత మెజారిటీతో గెలిపించే విధంగా జమ్మలమడుగు ప్రజానికం రెడీగా ఉన్నారు. అలాగే ఇటు ఇద్దరు పోటీలో ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థులు ఒకరు కాసుల కోసం, ఒకరు కేసుల కోసం నిలబడ్డారు. రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిదే విజయం అని చెప్పి ఇద్దరు అబ్బాయి బాబాయ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాసులతో శ్రీనివాస్ యాదవ్, BRK news, Jammalamadugu నుంచి.